నమస్తే అండి. ఈరోజు జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. నేను ప్రతిరోజు కూడా ఒక మొక్కను నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నేటికి ఐదు సంవత్సరాలు పూర్తండి. ఈ రోజుతోటి ఈ రోజున పద్దెనిమిది వందల ఇరవై ఆరవ రోజు ఈ యొక్క దేవకాంచనం మొక్కని భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్ యొక్క ఆలయంలో ఈ యొక్క మొక్కను నాటుతున్నానండి. అదేవిధంగా ఈ రోజున నేను కొన్ని అల్లనేరేడు గింజల్ని, తర్వాత ఏరి ఈత గింజల్ని కూడా కలెక్ట్ చేసిన వాటిని నేను గుట్ట మీద చల్లానండి. అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క ఈ నాటే మొక్క ఈరోజు అల్లనేరేడు మొక్క నాటుతున్నానండి. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలకి ఎంతగానో ప్రోత్సహించినటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి మరియు మా యొక్క Bhadradri Kothagudem Singareni collieries company corporate C M D C M D గారికి మరియు డైరెక్టర్స్కి మరియు సింగరేణి అధికారులకి, ఉద్యోగులకి మరియు కలెక్టర్లకి, ప్రభుత్వ అధికారులకి, ఉద్యోగులకి మరియు రాజకీయ నాయకులకి, ప్రముఖులకి, దూరదర్శన్ వారికి, ఆల్ ఇండియా రేడియో వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా యొక్క బంధుమిత్రులకి, నా యొక్క కుటుంబ సభ్యులకి, నా భార్య పిల్లలకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అండి. నా పేరు Kotturu Nurvi Rajasekhar, Prakruthi Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, సింగరేణియన్, భద్రాద్రి కొత్తగూడెం. అదేవిధంగా నేను శ్రీకారం చుట్టినటువంటి ప్రకృతి హరిత దీక్షని తీసుకున్న పెద్దవారికి మరియు చిన్నారులకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను క్రితంలో నేను ప్రతిరోజు నాటిన మొక్కల్లో భాగంగా ఇక్కడ కొన్ని ఉన్నాయండి. ఈ వేప చెట్టు, ఇవన్నీ ఇది ఇవన్నీ మొక్కలు, శివనాగమల్లి, గన్నేరు, తర్వాత రుద్రాక్ష, ఏకబిల్వం, తర్వాత ఇక్కడ పూల మొక్కలు ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ కొన్ని మొక్కలు కూడా ఉన్నాయండి. నేను నాటిన ప్రతిరోజు నాటిన భాగం నాటిన వాటిలో భాగంగా హనుమాన్ టెంపుల్, శివాలయం టెంపుల్ యొక్క ఆవరణలో నాటినానండి ఇవన్నీ. ఇక్కడ కొబ్బరి మొక్కలు, ఇలా ఎన్నో మొక్కలు నేను వివిధ ప్రదేశాల్లో నాటినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే. అదేవిధంగా నా యొక్క బైక్ పైన ఈ విధంగా గ్రీన్ మోటార్ వెహికల్ గార్డెన్ మీద నేను ఈ విధంగా ప్ర అన్ని మొక్కని ఇట్లా పిచ్చుక గూడిని, ఈ ధాన్యం ధాన్యం పుంచని, ఈ విధంగా గింజల్ని, మొక్కల్ని, కాటన్ బ్యాగ్స్ని, ఇట్లాంటి కాటన్ బ్యాగ్స్ని తో నేను ప్రచారం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ప్రకృతి మాత ఆశీర్వాదాలు ఉన్నాయి. మీ అందరి ఆశీర్వాదాలు కూడా ఉన్నందుకు మీ నాకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే.